హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి bendakaya fry. పప్పు, రసం, సాంబార్ ఇలా దేనిలేకైనా సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా బెండకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా 250 గ్రామ్స్ బెండకాయలు తీసుకొని వాటర్తో 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకొని తడేమి లేకోకుండా తుడుచుకొని తర్వాత వీటిని 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలానే అన్ని బెండకాయలను కట్ చేసి తీసుకోవాలి. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం. మీ టేస్ట్ని బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా salt, half tablespoon chaat masala, half చెక్క నిమ్మరసం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక 1 టేబుల్ స్పూన్ వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ వేయకూడదు. ఇలా 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఒక్కొక్కటి బెండకాయ పీసెస్ని వేసుకోవాలి. తర్వాత 1 లేదా 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్నీ కూడా డీప్ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే bendakaya fry రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బెండకాయ ఫ్రైని తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.